Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకైతే రావడం అయితే జరిగిందండి. మనలో చాలామంది వచ్చేసి జిగ్జాగ్ మిషన్ అనేది యూస్ చేస్తారండి. ఇక్కడ నేనైతే మాత్రం మెరిట్ మిషన్ అయితే మాత్రం జిగ్జాగ్ని అయితే మాత్రం యూస్ చేస్తున్నాను. మనలో చాలామంది వచ్చేసి గేర్లు వదిలేయడం అన్నది, mistakes రావడం అన్నది జరుగుతుందన్నమాట. జిగ్జాగ్ మిషన్ చాలామందికి ఏంటంటే బిగినర్స్కి స్టార్టింగ్ అన్నది తెలియదు అనమాట. తెలియకుండా వాళ్ళు ఏంటి అంటే ఇష్టం వచ్చినట్టు కుట్టేస్తారు. కుట్టేయడం వల్ల ఏమవుతుందంటే గేర్లు అన్నది వదిలేస్తుంది అనమాట. ఎక్కువగా అన్నది చాలామందికి అపోహ అయితే ఉందన్నమాట. ఏంటంటే జిగ్జాగ్ మిషన్ అనేది రిపేర్స్ వచ్చేస్తాయి, జిగ్జాగ్ మిషన్ చిరాకు అని అనుకుంటారండి. చాలా చాలా సులువండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క టిప్స్ కానీ మీరు ఫాలో అయితే జిగ్జాగ్ మిషన్ అనేది మీకు రిపేర్స్ రావు, గేర్లు అన్నవి వదలవు అనమాట. ఈ రోజు అవి ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఏ మిషన్ అయినా సరే ఏంటి అంటే ఖచ్చితంగా అనేది ఆయిలింగ్ అయితే మాత్రం చేయాలి ఏంటి. బట్ ఏంటి అంటే జిగ్జాగ్ మిషన్కి అయితే మాత్రం మీరు యూజ్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా వచ్చేసి వన్ వీక్ ఒకసారి ఖచ్చితంగా మిషన్ మొత్తం కంప్లీట్ పార్ట్స్ అన్నిటికీ కూడా మీరు ఆయిలింగ్ అయితే మాత్రం చేయాలి. ఆయిలింగ్ కూడా వచ్చేసి ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్ అయితే మాత్రం మీరు యూజ్ చేయకూడదండి. మిషన్ ఆయిల్కి వచ్చేసి సపరేట్గా అయితే మాత్రం ఉంటుంది. ఆ యొక్క మిషన్ ఆయిల్ మాత్రమే వేయాలి. ఎక్కడెక్కడైతే హోల్స్ ఉన్నాయో ప్రతి హోల్స్లోనే అన్నది మీరు ఆయిలింగ్ అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం చేయాలి. అలాగే వచ్చేసి చాలామంది వచ్చేసి మెయిన్ మిస్టేక్ ఎక్కడ చేస్తారు అంటే ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ మీద వచ్చేసి మనం రోలింగ్ చేసుకోవచ్చు, పీకో చేసుకోవచ్చు, చాలా బాగా అయితే మాత్రం వస్తుంది. బట్ ఏంటి అంటే దారం అనేది కింద చిక్కుపడిపోవడం అన్నది అవుతుంది మెయిన్ ముఖ్యంగా వచ్చేసి. అలాగే దాంతోపాటు వచ్చేసి గేర్లు అన్నవి వదిలేస్తాయి. అసలు గేర్లు ఎందుకు వదిలేస్తాయో మీకు తెలుసా? ఏదైతే మీరు ఈ యొక్క దారం ఉంటుందో ఈ యొక్క దారం అన్నది మనం కొంతమంది ఏంటంటే నార్మల్ మిషన్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటి అంటే పైన దారం ఎక్కించేసి ఇలా పెట్టేసుకొని నీటు కుట్టుకొని వెళ్ళిపోతారనమాట. జిగ్జాగ్ మిషన్కి ఈ విధంగా కుట్టకూడదండి. ఈ విధంగా కుడితే మీకు వచ్చేసి దారం వచ్చేసి మీకు ఏమవుతుందంటే చిక్కులు పడిపోతుంది, గేర్లు వదిలేయడం అన్నది జరుగుతుందనమాట. మీరు బాగా వర్క్ అవ్వాలి అంటే ఏదైతే ఈ యొక్క థ్రెడ్ ఉంటుందో, ఏదైతే ఈ యొక్క పై దారం ఉంటుందో ఈ యొక్క పై దారం వెళ్ళి కిందన ఉన్నటువంటి దారాన్ని పైకి తీసుకుని రావాలి. పైకి తీసుకుని వచ్చిన తర్వాత మాత్రమే ఈ యొక్క ఫ్యాబ్రిక్ని పెట్టి స్టిచ్చింగ్ చేయాలి. అది కూడా వచ్చేసి ఏదైతే ఈ యొక్క థ్రెడ్ అలాగే కిందన ఉన్నటువంటి థ్రెడ్ మొత్తం పైకి తీసిన తర్వాత ఇక్కడ వరకు కనీసం కొంచెం ఇంత గ్యాప్ అయినా సరే ఇంతవరకు దారం వచ్చేలాగా ఇంత పొడుగు వరకు తీసుకొని ఆ తర్వాత ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఈ యొక్క ఫ్యాబ్రిక్ని పెట్టి మాత్రం మనమే స్టిచ్చింగ్ చేయాలి. అలాగే దాంతోపాటు వచ్చేసి ఈ యొక్క సైడ్లు ఉంటాయి కదండి, చాలామంది ఏంటంటే తెలియక చేస్తారనమాట. ఏదైతే ఈ యొక్క దారం పోగులు ఉంటాయో ఈ ఎడ్జెస్ ఈ ఎడ్జెస్ కూడా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మాత్రమే జిగ్జాగ్ మిషన్లోకి అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఒకవేళ కానీ నార్మల్గా ఇలాగ థ్రెడ్స్ వస్తున్నప్పుడు కానీ మీరు స్టిచ్చింగ్ చేసినా సరే మీకు వచ్చేసి చిక్కు పడిపోతుంది అనమాట. మళ్ళీ దానికి తోడు వచ్చేసి కిందన మీరు చూసుకున్నట్టయితే మీకు కిందన కానీ మీరు చూసుకున్నట్టయితే బాబిన్ కేస్ ఉంటుంది కదా, ఏదైతే ఉంటుందో బుట్ట, ఇది వచ్చేసి థ్రెడ్ అనేది చాలామంది తెలియక ఏం చేస్తారంటే నార్మల్గా మన నార్మల్ మిషన్స్కి పెట్టినట్టు ఎక్కువగా థ్రెడ్ అన్నది పెట్టేసి ఎక్కువ థ్రెడ్ ఇచ్చేసి కిందన పెట్టేసి అనేది స్టిచ్చింగ్ అయితే చేసేస్తారనమాట. ఎప్పుడు కూడా ఇంత థ్రెడ్ అన్నది మీరు జిగ్జాగ్ మిషన్కి అయితే మాత్రం కిందన అయితే మాత్రం పెట్టకూడదండి. మహా అయితే మీరు చూసుకుంటే మాత్రం ఇక్కడ వరకు మాత్రమే ఉండాలన్నమాట. అంటే ఏదైతే ఈ యొక్క వేలు ఉంటుందో ఈ యొక్క వేలు ఎంత లెంత్ అయితే ఉంటుందో ఇంత లెంత్ మాత్రమే కిందన ఉండే విధంగా చూసుకొని ఆ తర్వాత మీరు స్ట్రైట్గా అయితే మాత్రం పెట్టాలి. ఒకవేళ ఈ యొక్క థ్రెడ్ కానీ ఎక్కువ పెట్టేసుకున్నా సరే మీకు వచ్చేసి షర్ట్లోకి దారం వెళ్ళిపోయి మీకు ఏమవుతుందంటే మీకు గేర్స్ అన్నవి వదిలేస్తాయి. అలాగే కిందన ఉన్నటువంటి దారాన్ని మీరు పైకి తీసుకొని ఆ తర్వాత స్టిచ్చింగ్ అని చేయకపోతే మాత్రం మీకు నార్మల్ మిషన్ స్టిచ్చింగ్ చేస్తే మాత్రం మీకు నార్మల్ మిషన్లో స్టిచ్చింగ్ చేసినా సరే మీ గేర్లు అయితే మాత్రం వదిలేస్తాయి. అలాగే జిగ్జాగ్ మిషన్కి మీరు వాడినా వాడకపోయినా ఖచ్చితంగా వన్ వీక్ ఒకసారి అయితే మాత్రం ఆయిలింగ్ అయితే మాత్రం చేయాలని ఈ యొక్క మూడు టిప్స్ అయితే మాత్రం మీరు ఫాలో అవ్వండి. ఈ యొక్క అలాగే మీరు ఈ యొక్క మిషన్ ఏదైతే ఉంటుందో జిగ్జాగ్ మిషన్ కుట్టేటప్పుడు మరీ ఫాస్ట్గా కాకుండా నార్మల్గా కుట్టడానికి మీడియంలో కుట్టడానికి అయితే మాత్రం ట్రై చేయండి. ఎందుకంటే మీరు స్పీడ్గా కుట్టడం వల్ల కూడా ఏమవుతుందంటే షర్ట్లోకి దారం వెళ్ళిపోయి రిపేర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ టిప్స్ కానీ మీరు ఫాలో అయితే మాత్రం మీకు జీవితంలో జిగ్జాగ్ మిషన్ అనేది రిపేర్స్ అయితే మాత్రం రావు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ మీరు ఏంటి చేస్తున్నారు, mistakes ఏంటి అనేది మీకు తెలుస్తుంది. మీకు ఒక ఐడియా అయితే మాత్రం వచ్చింది కదా, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కానీ కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే మాత్రం ప్లీజ్ తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, bye.